హలో మిత్రమా, నమస్తే, గుడ్ మార్నింగ్. నిన్నైతే ఇక్కడే స్టే చేసినాం టెంట్లు వేసుకొని. సైకిల్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాం బయలుదేరినాక. నా అన్నీ ప్యాక్ చేసేసిన, ఇంకొక సైకిల్ పెట్టేస్తే అయిపోతుంది. నేచర్ మాత్రం సూపర్ ఉంది. పొద్దు పొద్దున ఇంకెక్కువ ఉండే పోయినాయి అన్నీ. ఇట్లాంటి ప్లేస్లో నేనైతే స్టే చేసిన. ఇంత ఇంత పెద్ద పెద్ద లోయలు పడితే పాతాళమే. అవునా బ్రో అయితే ఆడ దుప్పుకుంటూ వస్తున్నాడు. నేను ఇక్కడికి వచ్చేసిన. మొత్తం మేఘ మాలికలు అల్లుకున్నాయి. ఆడ ఇంకా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, ఆ మేఘాలు అలా కనిపిస్తలేవు. బెటర్ రా నాయన. ఈ ప్లేస్లో కూరగాయలు పండించుకుంటున్నారు. పసుపు అండ్ బెండకాయ, ఏదో చామదుంపలు లాంటి పెద్ద దుంపలు ఉన్నాయి ఒకటి, ఇంకేమున్నాయి మిర్చి. బస్ సూపర్ అన్నమాట. ఈ కొండలు, చిన్నగా రెండు మూడు ఇల్లులు అయితే ఉన్నాయి ఈడ. ఇదైతే మనం అయితే స్టార్ట్ చేసినాం. కొంచెం పొద్దున టిఫిన్ ఏదన్నా చేసుకొని పోదామని చెప్పేసి కిచిడి చేస్తున్నాం. సైకిల్స్ అయితే ఇక్కడ పార్క్ చేసినాం. వాడు మనోడు వండుతున్నాడు, నేను కట్ చేస్తున్నా. దారిలో వండుకుంటుంటే ఒక బ్రదర్ అయితే కలిసిన అనమాట. తను సిలిగురి నుంచి కేదార్నాథ్ అయితే కంప్లీట్ చేసుకొని, పంచకేదార్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాడు. మొత్తానికి వెజ్ బిర్యానీ చేసుకున్నాం. Veg biryani with raita, super super biryani. అయితే పోతున్నా ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు హైట్ వచ్చింది, దూల తీరింది పో నడుచుడేగా మొత్తం. ఫస్ట్ టైం అనమాట గురుద్వారాలో అయితే తినడానికి అండ్ ఫ్రెష్ అప్ అవడానికి అయితే వెళ్తున్నా. ఇదే గురుద్వారా, ఇది వచ్చేసి శ్రీనగర్లో ఉంది. సార్ వాళ్ళు వాళ్ళే పర్మిషన్ ఇచ్చింది. శ్రీనగర్లో ఎవరైనా వస్తే ఇక్కడికి రావచ్చు ఖచ్చితంగా, ఎందుకంటే ఫుడ్ ఫ్రీ ఉంటుంది మంచిగా అండ్ స్టే కూడా ఇస్తారు బాగానే. ఏ ప్రాబ్లం లేకుండా సైకిల్ అక్కడ లోపల పార్కింగ్ చేసుకొని మంచిగా తినేసి వెళ్ళిపోవచ్చు. గురువులో గురుద్వారాలో అయితే తింటున్నా. అయితే ఇది ఖచ్చితంగా ఉండాలన్నమాట, ఇది లేకపోతే ఉండదు, ఖచ్చితంగా పెట్టుకోవాలి. అండ్ మనకి ఇచ్చింది రోటీ, రైస్, దాల్ అనమాట. భయ్య కూడా తింటున్నాడు, కూడా తింటున్నా.
ఇక్కడైతే రిసెప్షన్ అనమాట. ఇక్కడ రిసెప్షన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇట్లాంటి క్లాత్స్ ఉంటాయి. ఇవైతే మస్ట్ అండ్ should. And ఇక్కడ హుండీ, ఇవన్నీ రూమ్స్. అయితే రూమ్స్కి ఏమో మనీ, హాల్ అయితేనేమో ఫ్రీ అనమాట. ఇట్లా హాల్ అయితే ఫ్రీ, అందరూ ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే వస్తుంటారు. అండ్ బాత్రూమ్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. అండ్ ఇక్కడైతే ఫుడ్ సెక్షన్ అనమాట. గురుద్వారాలో మెయిన్ ఫుడ్ సెక్షన్. ఇది తిన్న తర్వాత కడుక్కునే ప్లేస్. మనకి రైస్ అండ్ ఇంకోటి ఏదో ఇచ్చిండు, and dal and water same. మా అన్న అయితేనే భయ్యా thank you. <laughs> నామ్ నామ్ బాతా నామ్ నామ్ Almol.
Anmol.
Okay thank okay bye Gurujan Singh thank you.
జంటా భాయి. Gurjant Singh. दो जाओ दूजा नंबर भाजी.
పాప ఓకే. వాళ్ళ డాడీ అంట అన్న రైస్ చేస్తున్నారు లోపల ఇప్పుడు నైట్కి. అండ్ హమ్ తెలంగాణ సే. లోపలికైతే పర్మిషన్ ఇచ్చింది మన కిచెన్లోకి అయితే. కిచెన్కి పోయి చూద్దాం ఎట్లా ఉంటుందో అనమాట. వాష్ ఏరియా, రైస్ అయితే చేస్తున్నారు. అన్న వాళ్ళ డాడీ అంటేనా మొత్తం వీళ్ళ ఫ్యామిలీ ఉంది ఇక్కడ. అండ్ ఇట్లా ఉంటాయి మొత్తం, ఇట్లా చేస్తూ ఉంటారు. ఇలా కిచెన్ అనమాట. గురుద్వారాలో అయితే ఆగినాం ఈరోజు శ్రీనగర్లో. అండ్ ఏం చేయాలో అర్థం కాక కొంచెం అట్లా తిరిగేసి వద్దామని చెప్పేసి శ్రీనగర్ గలీలలో తిరుగుతున్నాం. భయ్యా it's me మంచిగా ఏమో చేస్తున్నాడు. ఎడ చూసినా ఈ ట్రాఫిక్ మాత్రం ఇంతేరా బాబు. అందుకోసమే అడవిలలో పోయి ఉండాలి, మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. అయినా భయ్యా ఫారెస్ట్ भी अच्छा रहता, ఫారెస్ట్ अच्छा रहता.
हम्म जी। फॉरेस्ट अच्छा रहता। टाइम वेस्ट है बड़े भाई, अभी टाइम वेस्ट है।
బట్ అలకనంద స్నాన్ ఘాట్ ఘర్ కిందకైతే వెళ్తున్నాం. అమ్మీ మమ్మీ మొత్తానికి మళ్ళీ గంగా నది. ఏ గంగా నది ఏనా?
गंगा
ఏ గంగా, గంగా నది.
क्योंकि इधर बहुत सारे सब आके मिलता है गंगा पे, तो सब गंगा ही होगी। इधर अलकानंदा है और बहुत बहुत सारे हैं।
అలకనంద, అలకనంద ఉధర్ బద్రీనాథ్ సైడ్ है.
हम्म।
సర్ధాన్ బాతింగ్ ఘాట్. చల్లగా వస్తుంది గాలి ఇక్కడికి వచ్చిన తర్వాత, బీభత్సంగా ఉంది. ఈడ కూడా దాపరించారేం రా మీరు, చలి మీ అవ్వ జీవితం. ఏడవైనా ఇల్లే ఉంటారా లవ్ బర్డ్స్ జిందగీలా ఏడవైనా ఇల్లే ఉంటారేమో. ఏం మొన్నటి పరిస్థితి, చల్లగా ఉన్నాయి. ఇద్దరం వచ్చి నీళ్ళలో కూర్చున్నాం చల్లగా. అయితే అదే సిచ్యువేషన్, మొత్తం మేఘాలు కమ్ముకున్నాయి పొద్దు. అక్కడైతే ఒక టెంపుల్ ఉంది, అక్కడికైతే పోతున్నాం. అండ్ రామ్ సేతులా ఇక్కడ మస్తు బ్రిడ్జ్లు ఉన్నాయి. ఇదే రూటు. మమ్మీ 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 చయింగే పోతున్నా. మనం నడవాల్సిన అవసరం లేదు, నూక్కో పోతూనే ఉంటుంది. నది మధ్యలో అయితే కట్టిర్రు మంచిగా. And bridge also.
తారాదేవి టెంపుల్ అంట. ఇది వచ్చేసి బద్రీనాథ్ రూటు. అక్కడ నుంచి కిందికి కేదార్నాథ్ రూట్ ఉంటుంది అదనమాట. అదైతే కేదార్నాథ్ రూటు. నేను బద్రీనాథ్ వెళ్ళి కల్పేశ్వర్ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ చేసుకొని ఇటు కేదార్నాథ్కి అయితే లాస్ట్ డెస్టినేషన్కి వచ్చేస్తా. దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టవచ్చు. బతకొచ్చు, సావచ్చు, ఏమైనా కావచ్చు, చెప్పలేము. పైన చెట్లు ఇవన్నీ ऊपर अच्छी है బట్ సైకిల్ కిధర్ రఖనా. నుంచి అయితే ఆ కొండ నుంచి వస్తున్నాం, మొత్తం తోసుకుంటూనే వచ్చిన. అయితే కొండల్లో సేద్యం చేయడం కనిపించింది, అందుకోసమే వచ్చిన అదనమాట. ఇంకా పోవాలి, మొత్తం తడిసిపోయినా. కానీ ఇట్లనే పోవడం బెటర్, రెయిన్ కోట్ వేసుకొని సగం సగం తడిచి చలి పెట్టకంటే మొత్తం తడిచేదే బెటర్. ఇట్లా పడుతుంటుంది, జస్ట్ కళ్ళ ముందరనే పడ్డది. ఒక్క నిమిషం లేట్ వచ్చినా, ఒక్క నిమిషం ముందు వచ్చినా నా పని అవ్వు. నయమింగా రోడ్డు మొత్తం పడలేదు, అగో పడుతూనే ఉన్నాయి ఇంకా. మంచి ఇట్లయితే వాటర్ ఫాల్ ఉంది అండ్ క్లీనింగ్ అయితే చేస్తుంది ఇప్పుడు. కానీ ఏ క్షణంలో ఎప్పుడు ఏం పడదు తెలియదు. అటు సైడ్ మొత్తం బండ్లు అయిపోయినాయి, ఇటు సైడ్ మొత్తం బండ్లు అయిపోయినాయి. పోతుంది. క్లీన్ చేస్తే ఇక మనం కూడా వెళ్ళిపోవాల్సిందే ఇప్పుడు. అది క్లీన్ అయితే చేస్తుంది, మళ్ళీ చిన్న చిన్నగా పడుతూనే ఉన్నాయి. చిన్న చిన్న దాంట్లో ప్రాబ్లం లేదు, కానీ పెద్ద ఏమైనా పడితేనే ప్రాబ్లం. ఏంట్రా ఇవి గాలి గాలి గాల్లో పోతుందా, బ్రేకులు కూడా సరిగా పడతలేవు. రోడ్డు ఏమో ఇట్లా, నేచర్ ఏమో ఇట్లా, జలపాతాలేమో ఇట్లా.
ఏమో ఇట్లా వీళ్ళు చూడు ఎంత ఎంత మోసుకోపోతారు. హాయ్ హాయ్, అంత గడ్డి మోసుకోపోతారు అందరు లేడీసే. మళ్ళీ వాళ్ళు ఎట్లాంటి జాగాకి వెళ్ళి కోసుకొస్తారు తెలుసా? చూపిస్తా. అక్కడ కనిపిస్తుంది కదా, వాళ్ళు ఆ నుంచే దిగారు. ఇప్పుడు ఇక్కడ నుంచి దిగారు, కనిపిస్తుందా? ఇక్కడ నుంచి దిగారు. అక్కడ పైనకి వెళ్ళి కోస్తూ ఉంటారు, కోసుకొని తెచ్చుకుంటారు ఆవుల కోసం. ఎంత దారుణంగా ఉన్న ప్లేస్లలో పోయి గడ్డి కోసుకొని వస్తారు. హ్యాట్స్ ఆఫ్ అబ్బా వాళ్ళకైతే, హ్యాట్స్ ఆఫ్. ఇంత ధైర్యం ఉంటే తప్ప ఇంత హైట్కి ఎక్కి కోసుకొని రావడం అంటే కష్టం. మొత్తం పరిచయం వేసారు. ఇక్కడైతే గ్రీన్ హౌస్ వేసారు. అది నారు కోసం అండ్ ఇంకా కొంచెం చిన్న చిన్న కూరగాయలు ఏమో పండించుకుంటారు అలా. పక్కనే నది. చిక్కి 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 చేలం చేలం.